నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా కావలి రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న బుడంగుంట కాలనీలో జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల ఆదేశాల మేరకు కావలి డీఎస్పీ శ్రీధర్ పర్యవేక్షణలో సిఐలు, ఎస్ఐలు మరియు పోలీస్ సిబ్బంది కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా కాలనీలో ఉన్న ప్రతి ఇంటికి వెళ్లి మారణాయుధాలు ఏమైనా ఉన్నాయా, నేరస్తులు ఎవరైనా ఉన్నారా అని విచారించారు. సరియైన ధృవీకరణ పత్రాలు లేని 50 ద్విచక్ర వాహనాలను, 4 ఆటోలను సీజ్ చేశారు. అనంతరం గ్రామస్తులకు జరుగుతున్న నేరాలపై అవగాహన కల్పించారు. పండగ సీజన్లో ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని, ఎవరైనా ఇళ్లకు తాళాలేసి బయటకు వెళ్లాలనుకుంటే పోలీసులకు సమాచారం అందించాలన్నారు. కొత్త వ్యక్తులు ఎవరైనా కాలనీలో సంచరిస్తున్నా, గంజాయి, ఇతర మాదక ద్రవ్యాలు లాంటివి విక్రయిస్తున్నా పోలీసులకు సమాచారం ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో 1వ పట్టణ సిఐ ఫిరోజ్, 2వ పట్టణ సిఐ గిరిబాబు, రూరల్ సిఐ రాజేశ్వరరావు మరియు పోలీస్ ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది భారీగా పాల్గొన్నారు.
చేస్తున్నాం, మళ్ళీ వెహికల్ డాక్యుమెంట్స్ అన్నా పంపించేస్తున్నాము. అట్లా కాకుండా ఇంకా కొంచెం పెద్ద పెద్ద కత్తులు కానీ, నాటు సారాయి కానీ, గంజాయి కానీ ఇంకా అలాంటి వాళ్ళు కూడా చూడండి ఒకసారి. Very good, nice.
అప్పుడు 3 స్టేషన్ మా అత్త సార్. ఈయన స్టేషన్ మా అత్త సార్. ఈ అడవిలో బండి ఉంటేనే బతకాల.
బండి నెంబరా? తాళం ఉందా? ఉండు, ఇచ్చేస్తా, తాళం ఇస్తాను. నీదేది? లేకపోతే ఎట్లా ఇస్తాడు? ఇందాక నుంచి ఎట్లా నువ్వు మాట్లాడేది? బండి కాగితాలు ఉంటే పంపిస్తా, బండి కాగితాలు లేకపోతే పంపించలేను కదా. నువ్వు ఉండు, ఇచ్చేస్తా, తాళం ఇస్తా. ఉండు, తాళాలు ఇస్తా.
ఏమి లే, నేరుగా వెళ్ళిపోయి కలువు, పోయి కలువు.
అందరూ అదే మాట సార్. నాకు ఒక కెమెరా ఉంటే సార్, మేము వచ్చి అక్కడ చెప్పడానికి ఒకరైనా ధైర్యం ఉంటుంది సార్. ప్రతి ఒక్కళ్ళు ఇది నెల్లూరులోనే ఉందని ప్రతి ఒక్కళ్ళు
పోయినా కూడా ఎప్పుడు పోవాలా, ఎప్పుడు కనుక్కోవాలని చెప్పి వదిలేసి
సామాన్ పైన
సరిపోయింది.
వన్ టౌన్లో
వస్తాను సార్.
ఆడవాళ్ళు కలిసి ఆ సార్ పోతే సార్ వచ్చేస్తాడు. ఒక్కొక్కరికి 10 10 వేలు, 20 20 వేలు, 30 30 వేలు సరుకు పోయింది. అన్నప్పుడు సార్కి చెప్పాలి కదా.
చూడండి, అంతా హెల్మెట్లు వేస్తున్నారా? హెల్మెట్లు వాడుతున్నారా? కార్లు ఉన్నాయి ఇక్కడ, టూ వీలర్స్. హెల్మెట్లు వాడండి, ఖచ్చితంగా వాడండి. కింద పడితే టపాని తలకాయ పగిలిపోతే టెంకాయ పగిలినట్టు. ఏడ ఏడ చూసినా కూడా తార్ రోడ్లు, సిమెంట్ రోడ్లు. నువ్వు పడినావు కింద. హెల్మెట్ ఖచ్చితంగా వాడండి. రోడ్డుకి పక్కనే లెఫ్ట్ సైడే పోతా ఉండండి. తాగేసి డ్రైవ్ చేయబాకండి. తాగినప్పుడు ఇంట్లోనే ఉండండి. డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దండి. డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే 10,000 ఫైన్, బండి కూడా సీజ్ చేస్తారు. ఎక్కడంటే ఆడ రోడ్ల మీద కూర్చొని తాగొద్దండి. ఓపెన్ డ్రింకింగ్ ఉండకూడదు. మెయిన్గా డ్రంక్ అండ్ డ్రైవ్, తాగి బండి నడపొద్దండి. తాగి బండి నడిపితే ప్రాణాలు పోతాయి, ఇబ్బంది పడతారు. ఆ టైంలో మనం ఎట్ట నడుపుతున్నామని కూడా తెలియదు, బాగా ఉత్సాహంగా ఉంటుంది.
గళిత సుఖం పడుతుంది.
పైకి కూడా తొందరగా వెళ్ళిపోవచ్చు.
వచ్చే దారి ఇదే కదా, వచ్చే దారి ఇదే, పోయే దారి ఇదే.
దమ్మా. లోపల లైట్లు వేయండి అమ్మా, లైట్లు వేయండి, లోపల లైట్లు వేయండి.
ఏదో అన్ని ఖాళీగా ఉన్నాయా?
కొత్త మొన్న చేరాము మేము కూడా.
అవును.
అవును, ఏం పని చేస్తారు? అవునా? ఏమి లేవు కదా?
నేను పలానా వాళ్ళకి ఈ రేటుకి అమ్మినానండి. ఏమీ లేకుండా గోవిందం పేరు పెట్టి గోవిందం చేత మాట్లాడతాను. అసలు గోవిందం మాట్లాడతాను.
వీడియో ఆపున్నావు.
ఏమైంది?
అన్నీ చెక్ చేస్తాం.
అన్ని చెక్ చేస్తాను. ఎన్ని రోజులు అయింది?
బైక్ ఎవరి? నాలుగు బైక్.
ఇక్కడ
ముగ్గురు ఎవరు?
రమేష్ అంటే
కాగితాలు ఉన్నాయా? కాగితాలు తీసుకో. మూడు మళ్ళీ కాగితాలు.
లేదు సార్, నాకు బాగలేదు.
ఎన్ని ఖాళీ?
పేపర్ పెట్టించే అయిపోయింది.
భారీ.